అవని మాట్లాడదామని వచ్చేసరికి అవని ఒప్పుకొని వచ్చిందనుకుని వేదవతి వాళ్ళందరూ సంతోషపడుతూ, రామ్మ జరిగినవన్నీ మర్చిపో, ముందు లోపలికి అడుగుపెట్టు, అందరికీ మంచి జరుగుతుంది అని పెద్దరాజు అంటూ ఉండగా, అక్షయ మళ్ళీ తిరిగి వచ్చినా నాకు ఎటువంటి సంబంధం లేదని అందరికీ చెప్పు, అప్పుడు నువ్వు మా ఇంటికి రావడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని వేదవతి అంటుంది. ఈ అవని మాత్రం సమాధానం చెప్పకుండా లోపలికి అడుగుపెట్టి వస్తూ ఉంటుంది. దాంతో అందరూ సంతోషపడుతూ ఉంటారు. నిహారిక, కిట్టు, వసంత మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. పట్టింపులతో ఉండిపోతుంది అనుకున్నాను కానీ ఇలా వచ్చేసింది అని నిహారిక, కిట్టు అనుకుంటూ ఉండగా, మీ ఇద్దరి మైండ్ వాయిస్లు నాకు అర్థమయ్యాయి అని శౌర్య అనుకుంటూ ఉంటుంది. అంతలో అర్చన, మీరు ఈ ఇంట్లో అడుగు పెట్టగానే ఈ ఇంటికి ఎంత కలొచ్చిందో చూడండి అని అంటూ ఉండగా, అవునమ్మా ఇన్ని రోజులు ఈ ఇల్లు విలువెల్లాడిపోయింది, ఇప్పుడు కలకల్లాడిపోతుంది అని పెద్దరాజు అంటూ ఉండగా, నీలో ఇటువంటి మార్పు రావటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని శేఖర్ చెప్తూ ఉండగా, చచ్చిపోదాం అనుకున్నాను, అమ్మకి దూరం అయిపోదాం, ఇప్పుడు అలాంటి అవసరం లేదు, అమ్మ నాన్నతోనే కలిసి ఉండొచ్చు అని అర్చన మనసులో అనుకుంటూ ఉండగా, ఇది ఇలా కాంప్రమైజ్ అయిపోయిందంటే అమ్మ దీన్ని నెత్తిన పెట్టేసుకుంటుంది అని వసంత మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో వేదవతి, జరిగిపోయినవి జరిగిపోయినాయి, అవన్నీ పీడకలు అనుకున్నాం, ఇక మీదట ఈ ఇంట్లో అక్షయ పేరు వినకుండా, అక్షయ ప్రస్తావన రాకుండా అందరం సంతోషంగా ఉందాం అని వేదవతి అంటుంది. నువ్వు వచ్చినట్టే అమ్మవారు కూడా తర్వాత వచ్చారంటే మనకి మళ్ళీ పూర్వవైభవం వచ్చేస్తుందమ్మా అని ప్రసాద్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. మరోవైపు మాయ కారులో వేదవతి ఇంటికి వస్తూ ఉంటుంది. మౌనంగా ఉన్నావేంటమ్మా, మనసు మార్చుకునే వచ్చావని నీ నోటితో ఒకసారి చెప్పమ్మా, అందరి దిగులు వదిలిపోతుంది అని ప్రసాదరావు అంటాడు. మాట చెప్పడం మాత్రమే కాదు మావయ్య గారు, మాట తప్పనని ఒక అగ్రిమెంట్ మీద సంతకం కూడా చేసేస్తే అప్పుడు సంతోషంగా ఉంటుంది అని నిహారిక అంటుంది. ఇక అవని మాత్రం ఇక ఆపుతారా అందరూ అని పెద్దగా అరవటంతో అందరూ షాకుతూ చూస్తూ ఉంటారు. మనసు ఎలా మార్చుకుంటారు, కన్న కూతుర్ని ఎందుకు కాదనుకుంటారు, ఎందుకు అగ్రిమెంట్ లో రాసిస్తారు, కోడలి వ్యక్తిత్వాన్ని ఖననం చేశారు మీరు, ఒక భార్య హక్కుల్ని కాలరాశారు, ఒక కుటుంబ సభ్యురాలు మౌనం మీద అనుమానం సృష్టించారు, అవన్నీ మర్చిపోయి ఇప్పుడు మీ అవసరాల కోసం నన్ను ప్రేమ ఆహ్వానించేసి కుక్క పిల్లలా తోక ఊపుకుంటూ వచ్చేస్తానని ఎలా అనుకుంటున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. దాంతో అందరూ షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉంటారు. అదే సమయానికి మాయ ఇంటి ముందుకు చేరుకొని కారు దిగి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అవని పుట్టినరోజు వరకు నా కూతురు గురించి ఎదురు చూస్తూ ఉంటాను అని అవని చెప్తూ ఉండగా, పుట్టినరోజు నాటికి రాకపోతే అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు నేను రావాలి అంటే మీరందరూ ఒక పని చేయాలి, మీరు నా మీద వేసిన నిందలు తప్పు అని అందరి ముందు ఒప్పుకోవాలి అని అవని కండిషన్ పెడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఎందుకు వచ్చావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. బావతో ఆఫీసుకు సంబంధించిన విషయం మాట్లాడాలి, అందుకే వచ్చాను. నేను తన భార్యని కానని మీ అబ్బాయి ఆఫీస్ లో చెప్పుకున్నారు, నేను చెప్పుకోలేదు. నా గుండెల మీద తను కట్టిన తాళి ఇంకా ఉంది, నా ఇంటి గోడల మీద తన జ్ఞాపకాలు ఇంకా ఉన్నాయి, ఎప్పటికీ ఉంటాయి. ల్యాప్టాప్ రూమ్ లో ఉందిగా, పద వెళ్దాం అని చెప్పేసి అవని లోపలికి వెళ్లి కూర్చుంటుంది.
ఇక అంతలో కిట్టు, రే పెద్ద మేడం గారి ఆర్డర్ రా, వెళ్ళు వెళ్ళు అని అనటంతో శ్రీకర్ లోపలికి వెళ్తూ ఉండగా అవని గారు కోరిన విధంగా మీరంతా చేయొచ్చు కదా పెద్దావిడ గారు, ఎంచక్క మీరందరూ కలిసి ఉండొచ్చు అని అర్చన అంటుంది. ఏయ్ నీకు సంబంధం లేని విషయం నువ్వు మాట్లాడుకో అని నిహారిక అర్చనని అరుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ లోపలికి వెళ్ళగానే ఇద్దరు కలిసి ప్రాజెక్ట్ గురించి ల్యాప్టాప్ లో చూస్తూ ఉంటారు. ఇక అంతలో మాయ వాకిట్లోకి వచ్చి, నా కాబోయే అత్తగారి ఇల్లిది, మొదటిసారి లోపలికి అడుగు పెడుతున్నాను, కుడికాలు పెట్టాలి అని చెప్పులిప్పి లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటుంది. అంతలో శ్రీకర్ అవనితో, ఒక్క విషయంలో నువ్వు తలదించుకుంటే మిగతా అన్ని విషయాల్లో నువ్వు తలెత్తుకునేలా చేస్తాను అని అంటూ ఉంటాడు. అయినా కూడా అవని పట్టించుకోకుండా, మనం టెండర్ వేసింది ఎంతకి, ఆ డీటెయిల్స్ ఒకసారి చూపించు అని అవని అడుగుతూ ఉంటుంది. అంతలో మాయా లోపలికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ అని అనగానే నిహారిక కిట్టు ఇద్దరు మాయను చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.